ఏం చేస్తున్నావు దక్షిత్? కష్టపడిపోతున్నావు. ఆ? పప్పు కుక్క ఏమంటది దక్షిత్? కుక్క ఏమంటది నానా? దక్షిత్ ఇజ్జుడు రే దక్షిత్, కుక్క ఏమంటది? కుక్క ఏమంటది? కుక్క బొబ్బవు అంటది. కుక్క ఏమంటది? ఏమంటది కుక్క? బొబ్బవు అంటది. పిల్లి ఏమంటది? పిల్లి మ్యావ్. నువ్వనా? పిల్లి ఏమంటది? పిల్లి. దక్షిత్ జుడు. అబ్బా నువ్వు చెప్పు. ఆడుకుంటున్నావు మంచిగా. కుక్క ఏమంటది మళ్ళీ చెప్పు. కుక్క నాతో మాట్లాడేకి కూడా లేదా నీకు? అంత అంత అంతగా మునిగిపోయినావా ఆ గేమ్లో? మాట్లాడవా నాతో? దక్షిత్ ఏడిపోతున్నావు? అమ్మా ఏమ్మా విసుగొచ్చింది ఇంకా. ఆ? ఏంది రాలే పెట్టాలా? ఆ? రాలే నీకు? పాపం ఐదు నిమిషాలు పదహైదు నిమిషాలు ఏమైంది కష్టపడబట్టి. నేను వీడియో తీయబట్టి ఐదు నిమిషాలు అవుతుంది. రావట్లే నానా, రావట్లే. అమ్మో అంత కోపం వచ్చిందా? చూద్దాం మళ్ళీ ఇస్తే ఏమంటాడు. పెడతాడా మళ్ళీ ఇసిరేస్తాడా? ఇక విసుగొచ్చింది. బేస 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 బేస. రైట్.